హలో, హాయ్ అండి. ఇది బేకరీ అండి. బేకరీ, హోల్సేల్ బేకరీలో సామాన్లు అన్నీ అండి ఇవి. ఇది నారాయణపురం ఇందిరమ్మ కాలనీలో ఉన్నాయండి ఇవన్నీను. ఎవరికన్నా కావాలంటే ఇవన్నీ తీసుకోవచ్చండి. వీళ్ళు కొన్ని కారణాల వల్ల బేకరీ రన్ చేయడం లేదండి. ఒక 3 నెలల నుంచి స్టాప్ చేసేసినారు. మీకు బేకరీ సామాన్లు కావాలా అనుకుంటే ఓవెన్ చూడండి, ఎంత పెద్దగా ఉందో చూడండి. చూడండి, ఓవెను చూడండి. మీ బేకరీ ఐటమ్స్ కావాలనుకున్న వాళ్ళు చూడండి, ఓవెన్ చూడండి, బాగుందండి. రన్నింగ్లో ఉండే బేకరీ అండి ఇది. కొన్ని కారణాల వల్ల 3 నెలల నుంచి స్టాప్ చేసినారండి. మీకు ఎవరికైనా బేకరీ కావాలా, బేకరీలో సామాన్లు కావాలా అనే ఐడియా ఉన్నవాళ్ళు, కావాలా అని మీకు ఏమైనా అనిపిస్తే, మీకు అవసరం ఉంటే వచ్చి ఇక్కడ సంప్రదిస్తే మీకు ఇవన్నీ దొరుకుతాయండి. చూడండి, ట్రాలీలు నాలుగు ఉన్నాయండి. ట్రేలు చూడండి, 200 ట్రేలు ఉన్నాయి. ఓవెన్ అయితే చాలా మంచిదండి. దగ్గరుండి చేయించుకున్నారండి వాళ్ళు. కానీ వాళ్ళు కొన్ని కారణాల వల్ల పని స్టాప్ చేశారండి. వాళ్ళు ఇంకా చేయదలుచుకోలేదు. మీకేమన్నా కావాలా అని ఎవరికన్నా అనిపిస్తే రండి ఇక్కడికి. సామాన్లు అన్నీ ఇచ్చేస్తారండి. రీజనబుల్ ధరల్లోనే ఇస్తారండి మీకు కావాలనుకుంటే. చూడండి, ఇది వచ్చి మిషన్ అండి, పిండి మిషన్ అండి. పిండి 30 కేజీల వరకు ఒకటేసారి తిప్పుతుందండి ఇది. చూడండి, ఎంత బాగుంది చూడండి. ఒకవేళ లేదు, లీజుకైనా ఇస్తారండి వీళ్ళు. లీజుకైనా ఇస్తారు. నెల నెల రెంటుకైనా మీరు చేసుకోవాలా అని ఎవరన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఇక్కడ సంప్రదించండి. ఏ నారాయణపురం ఇందిరమ్మ కాలనీ లెఫ్ట్ సైడ్ అండి. లెఫ్ట్ సైడు ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు వచ్చి సంప్రదిస్తే మీకు వీళ్ళని కాంటాక్ట్ కావచ్చండి. ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి రావాలండి. ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వస్తే బేకరీ ఎక్కడంటే ఎవరైనా చెప్తారండి. ఫోన్ నెంబర్ 9493364546 అండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, వాళ్ళు మీకు చెప్తారు మీకు ఏమైనా. చూడండి, ఇవన్నీ చూడండి, మిషన్ చూడండి ఎంత బాగుంది. అన్ని మంచి సామాన్లు అండి. తట్టలు అయితే కొత్త తట్టలండి. దగ్గరుండి చేయించుకున్నారండి వాళ్ళు. కానీ వాళ్ళు కొన్ని కారణాల వల్ల బేకరీ రన్ చేయడం లేదండి. మీకు ఏమైనా కావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వచ్చి సంప్రదించండి. అన్నీ హోల్సేల్కైనా ఇచ్చేస్తారండి సామాన్లు అన్నీ మీకు వీళ్ళు. చూడండి. ఓకే అండి, బాయ్ అండి. ఫోన్ నెంబర్ ఇంకోసారి నోట్ చేసుకోండి, 9493364546 అండి. ఓకే అండి, బాయ్ అండి.